హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK. ఈ రోజు రత్నమహల్లో ఓజీ సినిమా ఒంగోలులో షేక్ చేస్తా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ సీన్ అయితే వేరే లెవెల్లో ఉంది. భారీగా కూడా ఓజీ సినిమా చూసేందుకు పవన్ ఫ్యాన్స్ కు ఒంగోలులో పూనకాల లోడింగ్ అని చెప్పాలి. రత్నమహల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో భారీగా ఇక్కడకు చేరుకోవడం జరిగింది. బాలినేనికి ఘన స్వాగతం పలికారు. ఓజీ సినిమాను కార్యకర్తలందరితోటి కూడా ఎంతో సంతోషంగా ముందే దసరా వచ్చిందని కూడా ఒంగోలు ప్రజలు తెలియజేసుకోవచ్చు. ఓజీ సినిమాలో తమన్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్లో ఉంది భయ్య. ఫస్ట్ 10 నిమిషాలు ఎంట్రీ అదుర్స్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ కానీ ఆ కత్తి పట్టిన విధానం అయితే తాట తీసాడు భయ్య. ఒంగోలులో మరి ఓజీ సినిమా ప్రదర్శనతో కూడా పవన్ ఫ్యాన్స్ కు పూనకాల లోడింగ్ అని చెప్పాలి భయ్య. అదే విధంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి మరి రత్నమహల్లోనే ఫ్యాన్స్ తోటి కలిసి ఒంగోలులో కూడా సినిమా చూడటం, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులందరూ కూడా ఫుల్ జోష్ లో ఆనందోత్సవాల్లో మునిగిపోయారని తెలుసుకోవచ్చు. ఓజీ తెలుగు సినీ చరిత్రలో రికార్డులు బద్దలు కొట్టడం కన్ఫామ్ భయ్యా. సో పవన్ ఫ్యాన్స్ ఇంకెందుకు, ముందే దసరా వచ్చిందని కూడా మనం తెలియజేసుకోవచ్చు.
侍はヤクザをなくす力が。
చెప్తాను.